Hello viewers, this is your lovely Lavanya. You're watching bharatlive gossip adda. Bollywood heroine porn star గురించి తెలియని వాళ్ళంటూ ఉండరు. ఆమె ఎవరో తెలుసా? ఆమెనండి మన Sunny Leone. ఆమె మొదట్లో పెళ్ళిళ్ళకి డ్యాన్స్ చేసేది.
मेरे सैया सुपरस्टार, मेरे सैया सुपरस्टार।
తన అన్న పేరు సందీప్లో మొదటి అక్షరాన్ని తీసుకొని సన్నీ లియోన్గా మార్చుకుంది. ఒక మ్యాగజైన్లో నగ్నంగా ఫోటోలు దిగడంతో వాళ్ళ ఇంట్లో వాళ్ళకి పోర్న్ సినిమాలు తీస్తుందని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలిసింది. ఆమె తల్లి నువ్వు నగ్నంగా నటిస్తున్నావని అడగడంతో అవునని సమాధానం చెప్పింది.
मुझे ऐसी लगी मेरे होश।
నువ్వు పోర్న్ సినిమాలో నటించే ముందు నీకు మేము గుర్తు రాలేదా అంటూ తండ్రి కొట్టబోయాడు. కానీ దీనికి Sunny Leone నా ఇష్టం అంటూ ఎదురు తిరిగింది.
मेरे पीछे हिंदुस्तान।
తను పోర్న్ స్టార్గా నటిస్తున్న విషయం ఎవరికీ తెలియకూడదని చెప్పి బుక్ స్టాల్లో ఉన్న మ్యాగజైన్స్ అన్ని తనే కొనేసిందంట. అప్పట్లో జరిగిన విషయాలన్నీ గుర్తుపెట్టుకొని ఇప్పుడు కూడా తను పోర్న్ స్టార్ అనే అనుకుంటున్నారు. కానీ bollywood మాత్రం తనని హీరోయిన్ లాగే ట్రీట్ చేస్తుంది. మోస్ట్లీ సన్నీ అనే డాక్యుమెంటరీ Sunny Leone మీద తీస్తున్నారు. చూశారు కదా, Sunny Leone గురించి తెలుసుకున్నాం. మరిన్ని న్యూ టాపిక్స్తో నేను మీ ముందుకు వస్తా. Until then keep watching Bharat Live. Friends, porn movies చూడకండి, జీవితాన్ని నాశనం చేసుకోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. But don't forget to subscribe our channel మన భారత్ లైవ్.